God says to you,
దేవుడు మీతో సెలవిచ్చుచు ఉన్నారు.
I will do the very thing you have asked.
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను.
Exodus thirty-three seventeen.
నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయం పదిహేడవ వచనం.
This is God's promise for you today.
ఇది ఈ రోజున మీ కొరకైన దేవుని వాగ్దాన వచనమయ్యున్నది.
I will do the very thing that you have asked.
నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను.
God is a God who does what we ask Him.
దేవుడు మనము ఆయనను ఏదైతే అడుగుతామో దానిని జరిగించువాడై ఉన్నారు.
He is your Father.
ఆయన మీకు తండ్రై ఉన్నారు.
Do not be afraid.
భయపడకండి.
Ask Him with all joy,
మీ పూర్ణ సంతోషముతో ఆయనను అడగండి.
because He has plans for you.
ఎందుకనగా ఆయన మీకోసం ప్రణాళిక కలిగి ఉన్నారు.
He has a future for you.
ఆయన మీకోసం భవిష్యత్తును కలిగి ఉన్నారు.
He wants to give you hope and joy.
ఆయన మీకు నిరీక్షణను, సంతోషాన్ని ఇవ్వాలని కోరుతున్నారు.
That's why He says in John fourteen, thirteen and fourteen,
అందుచేతనే యోహాను పద్నాలుగు పదమూడు పద్నాలుగులో ఆయన ఏం చెప్పారు అంటే,
ask anything in my name and I will do it.
నా నామమున ఏదైనాను అడగండి, నేను దానిని జరిగించెదను.
The Lord will do it for you today.
ప్రభు అలాగున దానిని మీకోసం ఈ రోజున జరిగించును.
And when God does it,
దేవుడు అట్టి కార్యమును జరిగించి ఉన్నప్పుడు
He blesses us with every spiritual blessing.
ఆయన మనల్ని సమస్త ఆత్మీయ ఆశీర్వాదముల చేత దీవించును.
Ephesians one three.
ఎఫెసీ ఒకటి మూడు.
And all these blessings are in Jesus.
ఈ ఆశీర్వాదములన్నీ కూడా యేసునందున్నవి.
He comes and takes the blessing that He has within Him and puts it on you.
ఆయన తనలో తాను కలిగి ఉన్న ఆశీర్వాదములను తీసుకుని వాటిని మీ మీద ఉంచనయ్యున్నారు.
Today it will come.
ఈ రోజునవి వచ్చేస్తాయి.
Not according to your neighbor's blessing,
మీ పొరుగువారు పొందిన ఆశీర్వాదాల ప్రకారముగా కాదు,
not even according to your forefathers' blessing.
లేక మీ పితరుల యొక్క ఆశీర్వాదాల ప్రకారం కూడా కాదు.
You will have the blessing of Jesus Christ
మీరు యేసుక్రీస్తు ఆశీర్వాదములను కలిగి ఉండెదరు.
that is alive in Him.
అది ఆయనలో సజీవముగా ఉండి ఉన్నది.
That blessing will come.
అట్టి ఆశీర్వాదము వచ్చేస్తోంది.
And Romans eight twenty-six says,
రోమా ఎనిమిది ఇరవై ఆరు ఏం చెప్తుందంటే,
for that blessing to come to you, the Holy Spirit in you will intercede for you.
అట్టి ఆశీర్వాదము మీ చెంతకు రావడానికి మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు మీలో నుండి విజ్ఞాపనము చేయనయ్యున్నారు.
You may say, I don't know how to pray,
మీరనుకోవచ్చు, ఎలాగున ప్రార్థన చేయాలో నాకు తెలియదు, ఏం ప్రార్థన చేయాలో.
what to pray. Pray in the Spirit.
ఆత్మలో ప్రార్థించండి.
Pray as the Holy Spirit speaks through you.
పరిశుద్ధాత్ముడు మీ ద్వారా మాట్లాడిన ప్రకారముగా ప్రార్థించండి.
When the Holy Spirit speaks through you,
పరిశుద్ధాత్ముడు మీ ద్వారా మాట్లాడి ఉన్నప్పుడు
of course, every spiritual blessing that is in Jesus for you will come into you.
మీ నిమిత్తమై యేసులో ఉన్న ప్రతి ఆధ్యాత్మిక ఆశీర్వాదము కూడా మీలోనికి వచ్చును.
And every devil which stops the blessing will fall on his face.
ఆశీర్వాదమును ఆపుచేయు ప్రతి అపవాది కూడా ఆ విధంగా నేల మీద పడిపోతారు.
Romans sixteen twenty.
రోమా పదహారు ఇరవైవ వచనము.
The God of peace will crush Satan under your feet.
సమాధానకర్త అయిన దేవుడు అపవాదిని శీఘ్రముగా మీ పాదముల క్రింద చితక త్రొక్కించును.
Philippians two ten.
Philippi రెండు పది.
At the name of Jesus, every knee will bow.
యేసు నామమున ప్రతి మోకాలు వంగును, పరలోకమందును, భూమి మీదను, భూమి క్రిందను.
In heaven, on earth, under the earth. Angels will bring the blessing to you.
దూతల దైవాశీర్వాదం మీ చెంతకు తీసుకొస్తారు.
And on the earth, whoever stops it will be removed.
భూమి మీద వాటిని ఎవరైతే ఆపుచేస్తారో వారు తొలగించి వేయబడతారు.
And under the earth, every devil will be crushed.
భూమి క్రింద ప్రతి సాతాను అపవాది కూడా చితక ద్రొక్కించబడతాయి.
And every blessing that is in Jesus for you will come to you.
మీ కొరకైన యేసు యొక్క ప్రతి ఆశీర్వాదము మీ చెంతకు వచ్చును.
I pray this blessing upon you in the name of Jesus.
యేసు నామములో ఇట్టి ఆశీర్వాదమును మీ మీదకు ప్రార్థన చేయిచూ ఉన్నాను.
Father, give them all that you have already inherited and kept in you for your children, Lord.
తండ్రి, మీ బిడ్డల కొరకే ప్రభువా, మీరు ఇప్పటికే స్వాస్థ్యముగా సముపార్జించి మీలో ఉంచుకుని ఆశీర్వాదములను వారికి మీరు అనుగ్రహించండి.
Every spiritual blessing come.
ప్రతి ఆధ్యాత్మిక ఆశీర్వాదం వచ్చును.
And let every obstruction which stops these blessings be removed in the name of Jesus from their life.
ఇట్టి ఆశీర్వాదమును ఆపుచేయు ప్రతి ఆటంకము యేసు నామములో వారి జీవితంలో నుంచి తొలగించి వేయబడును.
Let them have everything in plenty.
వారు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉందురు యేసు నామములో.
In Jesus' name, this be the day of this blessing.
ఇది ఆశీర్వాదం కొరకైన రోజుగా ఉండాలి.
Amen.
Amen.
God bless you and give you all that you have asked in the name of Jesus.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసు నామమున మీరు అడిగి ఉన్నవన్నీ కూడా ఆయన మీకు అనుగ్రహించునుగాక.